Audio Jungle.
మండల ప్రజలందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. ముఖ్యంగా మా పోలీస్ తరఫున సూచనలు ఏమనగా, వినాయక విగ్రహాలు పెట్టేవారు ప్రతి ఒక్కరికి ప్రాపర్ అందరూ ఆన్లైన్లో అప్లై చేసుకొని పర్మిషన్ తీసుకోవాలను, అనుమతులు తీసుకోవాలి. కంపల్సరీ అక్కడ ప్రికాషన్ తీసుకోవాలి. విగ్రహం వేసే మండపాలు మరియు అక్కడ ప్రాపర్ కరెంట్ కనెక్షను ఏర్పాట్లు విధం ఎట్లాంటి వర్షాలకు కానీ వానలకు గాలికి కానీ ఎలాంటి కూలకుండా ఎలాంటి ప్రాబ్లం జరగకుండా ప్రాపర్ ప్రికాషన్ తీసుకొని బందోబస్తుగా విగ్రహ మండపాలు ఏర్పాటు చేసుకోవాలి. అక్కడ విగ్రహాలు పెట్టిన కాడ రోడ్డు పైన కొందరు పెడతా ఉంటారు. రోడ్డు సైడ్ పబ్లిక్ ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది కాకుండా అసౌకర్యం ఉండకుండా రోడ్డుకు పోయే విధంగా వెహికల్స్ పాస్ అయ్యేటట్టు, ప్లస్ రోడ్డు పక్కన పెట్టేవాళ్ళు రోడ్డు క్లియరెన్స్ ఉండేటట్టు, మరి విధంగా పూజ కార్యక్రమం చేసేటప్పుడు పార్కింగ్ కూడా ప్లేస్ ఉండి సపరేట్ పెట్టుకొని ఎక్కడ పబ్లిక్ ఇబ్బందికరం కాకుండా చూసుకోవాలని కోరుకుంటూ, ఈ వినాయక విగ్రహాలు నిమజ్జన టైంలో ఎట్టి పరిస్థితుల్లో డీజేలు అనేది నిషేధించడం జరిగింది. డీజేలకు పర్మిషన్ లేదు. ఎట్టి పరిస్థితుల్లో డీజేలు పెట్టి వాళ్ళు నిమజ్జనం జరపకూడదు. మరియు అన్ని మతాల వారు కోఆర్డినేషన్తో అందరి సమన్వయంతో అందరు సహకరించుకుంటూ ఎవరైనా మంచిదే అందరూ దేవుని కాడ ప్రశాంతంగా జరుపుకోవాలని కోరుకుంటూ మీ నెల్లికుదురు ఎస్ఐ.